అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ముఖ్యంగా మూడు నెలల నుంచి రేషన్ తీసుకోలేరో వాళ్ళందరికీ బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆ రేషన్ కార్డులు రద్దు చేయండి, కేంద్ర ప్రభుత్వం ఆదేశం. తెలంగాణ రాష్ట్రంలో గత ఆరు నెలలుగా రేషన్ తీసుకొని ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కార్డులపై కేంద్రం దృష్టి సారించింది. దీనిపై విచారణకు పౌర సరఫరాల శాఖ అధికారులను ఆదేశించడం జరిగింది. ఇప్పటికే ఎనభై శాతం కార్డులను పరిశీలించిన అధికారులు వీటిలో ముప్పై శాతం అర్హత లేనివిగా గుర్తించినట్లు తెలుస్తుంది. ఇతర రాష్ట్రాల్లో కార్డులు కలిగి ఉండటం, కార్డు హోల్డర్లు మరణించడం, డూప్లికేట్ ఆధార్ ఆధార్తో కార్డులు పొందడం, ఇటువంటి లోపాలు ఉన్నాయని అధికారులు తెలియజేయడం జరిగింది. వీటిలో చాలా కార్డులు రద్దయ్యే అవకాశం ఉందని అధికారులు అయితే చెబుతున్నారు. సో ఎవరైతే ఆరు నెలల నుంచి రేషన్ తీసుకోలేరో వాళ్ళ యొక్క కార్డులను అయితే రద్దు చేయనున్నారు.